తొలి తెలుగు శతదినోత్సవ చిత్రం బాలనాగమ్మ, మన తెలుగువారి ఫేమస్ బుర్రకథ. దీని యొక్క కథ ఏమిటంటే, నవభజరాజు మరియు భూలక్ష్మి దంపతులకు ఏడు మంది అమ్మాయిలు పుడితే కడశీల అమ్మాయికి బాలనాగమ్మ అని పేరు పెడతారు. ఆ పేరు పెడతానే ఆమెకుండే శాపం మూలాన భా భూలక్ష్మి చనిపోతుంది. బాలనాగమ్మ అత్యంత సుందరంగా ఉన్నందువల్ల అతనికి ఆ కార్యవర్తి రాజుకు పెళ్లి చేస్తారు. ఆమెకు బాలవర్ధికి అనే కొడుకు పుడతాడు. ఆ తర్వాత మాయల పకీరు వచ్చి బాలనాగమ్మను కుక్కగా మార్చి తీసుకెళ్ళి ఆమె దగ్గర ఉంచుకుంటే ఆమె నా నేను పద్నాలుగేళ్ల పాటు ఇది చేస్తున్నాను, వ్రతం చేస్తున్నాను, నన్ను తాకకు అని చెప్తుంది. ఆ ఆ మాయల పకీర్ దగ్గర ఉండేటువంటి ఫంగ్ గంగు ఫంగు కూడా ఇష్టపడద్దు, ఇవన్నీ ఏంటి ఇది ఇలా చేస్తున్నది. తర్వాత పద్నాలుగేళ్ల తర్వాత ఈ యొక్క బాలనాగమ్మ కొడుకు బాలవర్ధికి ఆమెను రక్షిస్తాడు. అది కథ. ఇది పంతొమ్మిది వందల నలభై రెండులో జమినీ వారు చిత్తుజల్లు పుల్లయ్య అనే దర్శకుడు దర్శకత్వంలో కాంచనమాల గోవిందరాజు సుబ్బారావులతో నిర్ణయం నిర్మించారు. చాలా గొప్ప హిట్ అయ్యింది. హండ్రెడ్ డేస్ ఆడింది, పలు కేంద్రాల్లో ఆడింది. ఇది తొలి తెలుగు శతదినోత్సవ చిత్రం. పత తర్వాత పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఎన్టీఆర్ అంజలీదేవితో తీశారు. మాయల్ పకీర్గా ఎస్వీఆర్ నటించారు. కానీ ఆ సినిమా అంతగా ఆడలేదు. తర్వాత శ్రీదేవితో దాసరి నారాయణరావు ప్రయత్నం చేశారు. కొన్ని భాషలు రిలీజ్ కూడా చేశారు, కన్నడ, మలయాళం. కానీ ఆ సినిమా అంతగా ఆడలేదు. అంటే తొలి తెలుగు శతదినోత్సవ చిత్రం పంతొమ్మిది వందల నలభై రెండు జమినీ వారి బాలనాగమ్మనే. ఎన్టీఆర్ది కూడా వంద రోజులు ఆడకపోవడం విశేషం. ఎందుకంటే బాలనాగమ్మ, మాయల్ ఫకీరు, కంగు గంగు ఈ రకంగా కొన్ని పేర్లు తెలుగువారికి ఫేమస్. అప్పట్లో సినిమాలు లేని రోజుల్లో బుర్రకథలుగా చెప్పుకునేవారట బాలనాగమ్మ. ఇప్పటికీ చాలామంది ఇష్టపడతారు. ఈ రకంగా చాలామందికి తెలియని విషయం ఏంటంటే మన తెలుగు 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 తొలి శతదినోత్సవ చిత్రం ఏంటంటే బాలనాగమ్మ. ఆ తర్వాత బాలరాజు జూబ్లీలు ఆడింది, అది ఇండస్ట్రీ హిట్ అయింది. కానీ మొదటి హిట్ బాలనాగమ్మ.